శ్రీ మహాగణాధిపతయే నమః. 2019వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా కన్యా రాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు మాత్రమే ఉన్నటువంటి ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెలలో ఎలా ఉంది అనేటువంటిది పరిశీలించినట్లయితే, ఈ ఆగస్టు నెలలో ప్రథమార్థం అంటే దాదాపుగా ఆగస్టు 15, 20, 15 నుంచి 20వ తారీఖు వరకు, అంటే 1 నుంచి 15వ తారీఖు, మ్యాక్సిమం 20వ తారీఖు వరకు అనేకమైనటువంటి శుభ ఫలితాలు సూచిస్తున్నాయి. చివరి భాగం అంటే ద్వితీయార్థం ఏదైతే ఉంటుందో, అంటే 15 నుంచి 30వ తారీఖు వరకు ఏదైతే ఉంటుందో కొద్దిపాటి ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ కన్యా రాశి వాళ్ళలో విద్యార్థులకి ప్రథమార్థంలో అంటే ఆగస్టు నెల 15 లేదా ఆగస్టు 20వ తారీఖు దాకా మంచి ఫలితాలను పొందుతారు. ఆ తర్వాత 10-15 రోజుల పాటు కొద్దిగా అనుకున్న స్థాయిలో వీళ్ళు గ్రేడ్లు సాధించలేకపోతారు. అలాగే ఈ ఆగస్టు నెలలో ఉద్యోగస్తులకి ప్రథమార్థం చాలా బాగుంది. ద్వితీయార్థం మాత్రం ఆఫీసులో అనుకోని ఇబ్బందులు తలెత్తే పరిస్థితి ఉంది. వ్యాపారస్తులకి ఆగస్టు నెల 15వ తారీఖు దాకా మంచి ఊపు మీద నడిచినటువంటి వ్యాపారం ఆ చివరి 15 రోజుల పాటు కొంచెం మందగించే సూచనలు కనపడుతున్నాయి. అట్లాగే రాజకీయ నాయకులకి ఈ ఆగస్టు నెల మంచి లాభదాయకంగా కనపడుతుంది. వీళ్ళకి మొత్తం నెలంతా కూడా మంచి రాజయోగం సూచించబడుతుంది. అలాగే టీవీ సినీ రంగ కళాకారులకి ఈ ఆగస్టు నెల అనేటువంటిది కొద్దిగా వాళ్ళ ప్రతిభకి పరీక్ష పెట్టవలసినటువంటి సమయంగా గోచరిస్తుంది. అంటే వాళ్ళకి మంచి ఛాలెంజింగ్ రోల్స్ ఇవ్వబడతాయి. ఆ ఛాలెంజింగ్ రోల్స్ని స్వీకరించడానికి వీళ్ళు ఎంతో కష్టపడి ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఈ ఆగస్టు నెల కొంచెం ఇబ్బందికరంగా గోచరిస్తుంది. అంటే వీళ్ళకి ఈ నెలలో టార్గెట్స్ ఎక్కువైపోతాయి. ఆ టార్గెట్స్ ఎక్కువైపోటాన కొంత పని ఒత్తిడికి గురవుతారు. అయితే ఈ ఆగస్టు నెలలో కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కానీ విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఆగస్టు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, మ్యాక్సిమం 16వ తారీఖు వరకు మాత్రమే ప్రయత్నాలు కనుక చేసినట్లయితే వీళ్ళ ప్రయత్నాల్లో విజయం అనేటువంటిది లభిస్తుంది. అంటే ఆగస్టు నెల 1 నుంచి 16వ తారీఖు వరకు చేసేటువంటి ప్రయత్నాలు అంటే visa, green card, H1B visa ఇటువంటి వాటికి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు 16వ తారీఖు లోపలే వాళ్ళ ప్రయత్నాలు ముగించాలి. ముగిస్తే వాళ్ళు మంచి శుభ ఫలితాలను పొందుతారు, అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే చేతి పని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ ఆగస్టు నెల కొంచెం పరీక్షాకాలంగా చెప్పబడుతోంది. కారణం ఏంటంటే వీళ్ళకి అర్ధాష్టమ శని సంచారం జరగటం, అలాగే ఎక్కువ భాగం రవి శుక్ర కుజులు ఎక్కువ శాతం వీళ్ళకి వ్యయస్థానాల్లో నడవటం వలన కొద్దిగా వీళ్ళకి అనుకున్న స్థాయిలో పనులు లభించక కాస్త నిరాశకి గురయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ కన్యా రాశి వాళ్ళకి ఆగస్టు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల వచ్చేటువంటి కోర్టు కేసులకు సంబంధించిన తీర్పులు ఏవైతే ఉంటాయో అవి అనుకూలంగా ఉంటాయి. ఒకవేళ ఎవరికైనా సరే కోర్టు తీర్పులు 15వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపల గనక తీర్పులు వచ్చేటట్లయితే వీళ్ళకి అంత అనుకూలంగా తీర్పులు ఉండే అవకాశం లేదు. అలాగే మాతృ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో వీళ్ళు కొంచెం ఇబ్బందులు పొందుతారు. అంటే మాతృ సంబంధీకుల నుంచి కొన్ని రకాలైన వివాదాలు ఏర్పడే సూచన కనపడుతోంది. అలాగే స్థిరాస్తి వివాదాలు ఈ ఆగస్టు నెలలో కన్యారాశి వాళ్ళకి ఏర్పడతాయి. ఈ స్థిరాస్తి వివాదాలని వీలైనంత వరకు ఘర్షణలకు పోకుండా సౌమ్యంగా సాత్వికంగా పరిష్కరించుకోవటం చెప్పదగ్గ సూచన. అలాగే కుటుంబ వ్యవహారాలన్నీ కూడా కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అంటే కొద్దిగా అందరూ మాట వినని పరిస్థితికి వెళ్ళడం వలన కుటుంబ వ్యవహారాలని ఒంటి చేతి మీద నడిపించినటువంటి కన్యారాశి వాళ్ళు కొద్దిగా మానసికంగా ఇబ్బందులకి గురవుతారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ అర్ధాష్టమ శని సంచారం వలన ఈ ఆగస్టు నెలలో వీళ్ళకి మిగతా గ్రహాల యొక్క బలం కూడా తక్కువ ఉండటం వలన పనులు సకాలంలో పూర్తి చేయలేక అందరినీ హ్యాండిల్ చేయడం కష్టమై కొంచెం మానసికంగా ఇబ్బంది పడతారు. అయ్యో, మేము గతంలో ఇంతకంటే ఎక్కువ వ్యవహారాలని పనుల్ని చాలా చిటికలో పరిష్కరించగలిగాము, ఈ నెల ఇలా ఉందేంటి అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే నూతనంగా గృహాలంకరణ సామాగ్రి, ఫర్నిచరు, లగ్జరీ ఐటమ్స్ కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి ఆ విలువైనటువంటి వస్తువులు అంటే లగ్జరీ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో జాగ్రత్త చేయటంలో కూడా అంతే శ్రద్ధ వహించాల్సినటువంటి కాలం. కారణం ఏంటంటే ఈ ఆగస్టు నెలలో కొద్దిగా అజాగ్రత్తగా ఉండేటట్లయితే కొన్ని విలువైన వస్తువులు చేజారిపోయే అవకాశం లేదా దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో ఆగస్టులో కన్యారాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తలు పడవలసినటువంటి సూచన చేయబడుతుంది. ఈ ఆగస్టు నెలలో కన్యారాశి వాళ్ళకి మంచి పుణ్యక్షేత్ర సందర్శనం అనేటువంటిది చెప్పబడుతుంది. అంటే ఈ కన్యారాశిలో జన్మించినటువంటి ఎవరైనా సరే, అంటే ఏ రంగానికి సంబంధించిన వాళ్ళైనా, విద్యార్థులు, ఉద్యోగస్తులు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, సాధారణ వ్యాపారస్తులు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు, కళాకారులు, టీవీ రంగం వాళ్ళు, సినిమా రంగం వాళ్ళు, ఏ రంగంలో జన్మించిన వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఆగస్టు నెలలో పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. వీరిలో కొంతమందికి గంగా స్నాన ఫలితం కూడా లభించే అవకాశం ఉంటుంది. అంటే కాశీని కూడా సందర్శించగలుగుతారు. ఇది చెప్పదగినటువంటి సూచన. దీని ద్వారా ఎంతో ఉన్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి పుణ్యఫలాన్ని ఈ ఆగస్టు నెలలో కన్యారాశి వాళ్ళు పొందగలుగుతున్నారు. అలాగే కన్యారాశి వాళ్ళకి మొదటి ప్రథమార్థం అంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఆరోగ్య విషయంలో బాగా ఉంటుంది. 15 నుంచి 30వ తారీఖు వరకు కాస్త ఆహార విహార నియమాలు పాటించటం చెప్పదగ్గ సూచన. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ వ్యవహారాల్లో కన్యారాశి వాళ్ళు వాళ్ళ మాటే పైచేయిగా ఉన్నటువంటి సందర్భం నుంచి కొంచెం నా మాట ఎవరూ వింటలేదు అని మనసు కష్టపెట్టుకునే స్థితికి వెళ్తారు. కాబట్టి మీరు అంత తీవ్రంగా బాధపడాల్సిన అవసరం లేదు. కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ మిమ్మల్ని ఇష్టపడతారు. కాబట్టి మీరు చిన్న చిన్న విషయాలకి బాధపడటం అనేటువంటిది మానేయటం చాలా మంచిది. ఇది ఎందుకు చెప్తున్నామంటే మానసికంగా బాధకు గురైనప్పుడు ఈ కన్యారాశి వాళ్ళకి ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న విషయాలకి ఆందోళన చెందటం అనవసరం అనేటువంటిది ఈ కన్యారాశి వాళ్ళు ఈ ఆగస్టు నెలలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అలాగే భార్యాభర్తల మధ్య అవగాహన కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే మాట పట్టింపులు కాస్త ఘర్షణలుగా జరిగే అవకాశం ఉన్నటువంటి ఈ ఆగస్టు నెలలో కొంచెం ఎవరేమన్నా కూడా నాకు అనవసరం అనేటువంటి స్థితిలో మీ మానసిక స్థితి ఉన్నట్లయితే సహజంగానే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి, ఒక చేత్తో కొట్టుకుంటే చప్పట్లు కావు. అలాగే ఎదుటి వాళ్ళు వాదించినప్పుడు మనం వాదించడం మానేస్తే సహజంగానే ఆ తగాదా ఉండదు. ఇది ఈ ఒక్క నెల మాత్రం మీరు ఖచ్చితంగా అనుసరించాల్సినటువంటి వ్యూహంగా ఈ నెలలో చెప్పబడుతుంది. అలాగే ఈ నెలలో పనులు సకాలంలో పూర్తి కావు. ఈ పనులు సకాలంలో పూర్తి కాకపోవటం ఒక పెద్ద తలనొప్పిగా తయారవుతుంది. ఖచ్చితంగా తలనొప్పి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కారణం ఏంటంటే అర్ధాష్టమ శని సంచారం వలన ఆ శని సంచారం ఉండటంతో పాటుగా గురుగ్రహ అనుగ్రహం లేకపోవటం వలన కొంచెం పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. అయితే ఆలస్యంగానైనా పూర్తయినాయి అని సంతోషించటం చాలా మంచిది. కారణం ఏంటంటే పూర్తవుతాయి, ఇది ఇందులో విషయం. పూర్తి కాకపోతే మీరు బాధపడాలి. కొంచెం లేట్ అయినా సరే మీ పనులన్నీ పూర్తవుతాయి. కాబట్టి మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అయితే మీరు అర్ధాష్టమ శనికి రెమెడీగా ఈ కన్యా రాశి వాళ్ళు 8 శనివారాల పాటు శనీశ్వరుడికి మీ సమీపంలో ఉన్న నవగ్రహాలయంలో తైలాభిషేకం చేయించడం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ ఆగస్టు నెలలో ఎక్కువ గ్రహాలు వ్యయ స్థానంలో, అర్ధాష్టమ స్థానంలో ఇలాగా కొంచెం వ్యతిరేకమైన స్థానాల్లో ఉండటం వలన కొంచెం పరిస్థితులు వ్యతిరేక్తంగా ఉంటాయి. వ్యతిరేక్తంగా ఉన్నప్పుడు కంగారు పడాల్సిన పని లేదు. కారణం ఏంటంటే మీ మనస్తత్వం మీ కుటుంబ సభ్యులందరికీ తెలుసు కనుక, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు కనుక మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళ సహాయ సహకారాలతో మీరు ఉన్నతమైన స్థితినే పొందగలుగుతారు. అయితే ప్రేమ, ఆప్యాయత, అభిమానాలకి మారుపేరైనటువంటి కన్యా రాశి వాళ్ళు మమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు అని అనుకుంటారు ఈ ఆగస్ట్ నెలలో. దానికి మేము చెప్తున్నటువంటి సూచన ఏంటంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ సమీపంలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుంటే ఈ గృహ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. కాబట్టి ఈ రెమెడీ పాటించి ఈ కన్యా రాశి వాళ్ళు ఉన్నతమైన స్థితిని పొందవచ్చు. అలాగే ఈ నెల కన్యా రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన మంచి విషయం ఏంటంటే పుణ్యక్షేత్ర సందర్శనం, అలాగే సువర్ణాభరణ ప్రాప్తి. అంటే బంగారు నగల్ని కొనుగోలు చేస్తారు. అయితే ఆ కొనుగోలు చేసిన బంగారు నగల్ని మంచి ముహూర్తంలో ధరించడం వలన ఆ బంగారు నగలు అంటే సువర్ణాభరణాలు రెట్టింపు అవుతాయి. అంటే ముహూర్తంలో ధరించడం ఏమిటి అని అడగచ్చు. అంటే కొనుగోలు చేసిన తర్వాత మనం మొట్టమొదటిసారి ధరించేది ఏదైతే ఉంటుందో అది మంచి సమయంలో కనుక ధరించితే ఖచ్చితంగా ఆ సువర్ణ ప్రాప్తి అనేటువంటిది రెట్టింపు అవుతుంది. ఇది ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగ్గ సూచన. అయితే వచ్చినటువంటి వాటిని కాస్త జాగ్రత్తగా పెట్టుకోవటం కూడా చెప్పదగినటువంటి సూచన. కాబట్టి నేను చెప్పిన రెమెడీస్ అన్ని పాటించి కన్యా రాశి వాళ్ళు ఈ ఆగస్టు నెలలో మంచి ఫలితాలని, మంచి ధనలాభాన్ని, మంచి సువర్ణాభరణాలని పొందుతారు అని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.